శ్రీకాకుళం జిల్లా టెక్కలి పట్టణం గొల్లవీధిలో గాయత్రి ఇంటి ముందు ధర్నా చేస్తున్న సంతబొమ్మాలికి చెందిన ఓ కుటుంబం.
శ్రీకాకుళం జిల్లా టెక్కలి పట్టణం గొల్లవీధిలో గాయత్రి ఇంటి ముందు ధర్నా చేస్తున్న సంతబొమ్మాలికి చెందిన ఓ కుటుంబం. మా వికలాంగ పిల్లలకు ఉద్యోగాలు ఇప్పిస్తానని 18,60,000 తీసుకొని ఉద్యోగం ఇప్పించకుండా డబ్బులు తిరిగి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు అంటూ బాధితులు తమ గోడును వినిపిస్తున్నారు. డబ్బుకు తీసుకున్న గాయత్రి ఇంటి ముందు ధర్నా చేస్తున్నారు. మా డబ్బులు మాకు తిరిగి ఇవ్వకపోతే మా ప్రాణాలైనా పోగొట్టుకుంటాం తప్ప ఇక్కడి నుంచి కదిలేది లేదని నిరసన చేస్తున్నారు.
మరి మా కవులు న్యాయం చేయరు. అలాంటి ఎత్తేసారు చేతులు. అన్ని దగ్గరికి వెళ్ళాము, ఎస్పీ కాడికి వెళ్ళాము, పోలీస్ స్టేషన్కి వెళ్ళాము. అనకూడదు, మాకే మా డబ్బు తీసుకుని మాకు 10 దెబ్బలు పోలీస్ స్టేషన్కి ఎక్కిస్తుంది. మరి మేము ఏటైపోవాలి? అంటారు మీరు మోసం చేశారు, మీ మోసాలు ఇప్పటికీ తగ్గకపోతే మేము బాధపడం. మాలాంటి వాళ్ళు మోసం చేస్తారు. నా ఇద్దరు పిల్లలు వికలాంగులు, నా డబ్బు తిని నా ధనం తినుకొని ఆఖరికి నాకు ఇలా.
ఏ బాబు, ఎవరో వీడియో తీసిన వాళ్ళు?
ఇంట్లో నువ్వు చేస్తున్న వీడియోలు, ఇంట్లో సెల్లలు చేస్తున్న వీడియోలు ఎవరో తీసుకొని
ఎవరో తీసుకోనంటే
బొమ్మలయ్యా మాది.
ఏం ఇలా చేస్తున్నారు ఇక్కడ?
అయ్యా మేము వీళ్ళకి డబ్బులు ఇచ్చి మా ఇల్లు వాకలు తొక్కి తొక్కి నడిచి ఆఖరికి డబ్బు తీసుకొని మాకు ఇప్పుడు ఎగ్గొట్టించి పోలీస్ స్టేషన్ తిప్పుతాండ్రు, కోర్టులు తిప్పుతాండ్రు, కోర్టులు కేసు కట్టేసి ఆ లాయర్తో బెదిరిస్తాండ్రు. మాకు దిక్కు లేదు, దికాణం లేదు, మేము ఇక్కడే చస్తాము, ఇక్కడే చస్తాం మేము, మా పిల్లలతో ఇక్కడే మా సావు తెలుసా.
చచ్చిపోండి, చచ్చిపోండి, చచ్చిపోండి.
ఎందుకు డబ్బులు ఇచ్చారు మీరు?
ఎందుకు డబ్బులు అంటే డాక్టర్ కోర్సు చదువుకొని వాళ్ళ పిల్ల డాక్టర్ కోర్సు చదివితే అక్కడ తీసుకెళ్లారు మాకు. ఎక్కడికి? వైజాగ్. అక్కడ ఆ పిల్ల వయసుందై ఉన్నది కోటు వేసుకొని.
వైజాగ్ తీసుకెళ్తాం, మీకా తీసుకెళ్తాం. 18 లక్షలు మాకు ఇచ్చావా?
మా ఇద్దరు పిల్లలు జాబ్ చేస్తానన్నాక డబ్బులు తీసుకొని నేను గాజులు పూసలు అమ్ముతున్నాను.
ఏ
గాజులు పూసలు అమ్ముకొని ముష్టి అడుక్కొని మా డబ్బు తీసుకున్నారు వీళ్ళు.
మేము అరుస్తాం.
ఇల్లు కారు మాది, ఇల్లు మాది, స్థలం మాది, ఇవన్నీ చెప్పేసి ఆఖరికి మేము డబ్బులు అడగడానికి వస్తా కుక్కలు కట్టేస్తాను మాకు పర్సు పెంచడానికి. మాకు కుక్కలు కనిపించేసి కుక్కలతో మాకు టార్చులు పెడతాను వీళ్ళు. ఇప్పుడు లాయర్తో టార్చులు పెట్టేస్తాను. మాకు ఇక్కడే సావు, మేము ఇక్కడే చచ్చిపోతాము, ఏదైనా ఇక్కడే చేసుకుంటాం. 60,000 ఏం చూసంటే మరి ఎలాగే అన్నదయ్యా ఇల్లు
ఏం చూసి ఇచ్చారు? 18 లక్షలు ఇచ్చారంటే చెప్పింది తినమ్మా, నేను అడిగిన దానికి సమాధానం.
నాయన కోర్టులో వేసున్నారయ్యా, కోర్టులో వేసారు.
కోర్టులు మేమేయలేదు, కేసు కట్టుకుందాం, లాయర్ పెట్టుకొని బెదిరిస్తాను మాకు.
అదే
మేమే లాయరు
ఇప్పుడు
మాకు బెదిరిస్తున్నారు వాళ్ళు.
పట్టుకోకు, మీకెందుకు బెదిరిస్తామమ్మా? మేము చచ్చిపోతాం, మీ పొద్దు ఇక్కడే.
చచ్చిపోండి.
చూడు చచ్చిపోయింది అవుతుంది అంటే మరి మా డబ్బులు ఇచ్చే ఓపిక లేదు. నా ఇంటికి వచ్చి లచ్చల దెబ్బలు వచ్చింది. ఇప్పుడు రమ్మను నా ఇంటికి, ఇప్పుడు రమ్మనండి మీరు నా ఇంటి దగ్గరికి రమ్మనండి. దాని ఇంటికాడికి రావడానికి మాకు భయం వేస్తుంది, కుక్కలు కనిపించేస్తుంది తెలుసా.
చదివితే నిన్ను ఇప్పించి కట్టు.
కాదు, మీరు
ఎందుకు ఇచ్చారు డబ్బులు?
అయ్యా, మేము గాజు పూస అమ్ముకుంటాం.
ఓకే.
మా కాడ గాజు పూస కొనోలు, చైన్లు గీన్లు కొనోలు.
ఆ, ఆ,
ఫస్ట్ అన్నయ్య 1 లక్ష రూపాయలు ఇయ్యు, మా పాప చదువుకుంటుంది అన్నారు.
ఉమ్,
అక్కడికి మేము నమ్మకపోతే నాకు తీసుకెళ్లారు పొందూరు.
ఉమ్,
పొందూరు తీసుకెళ్లి మారుతి కారు మేము తీసుకెళ్లి టాటా సుమారు ఇక్కడ ఈ కార్లల్లో ఉండే వీళ్ళు ఎప్పుడు ఈ గొడవలు అవుతున్నాయి, ఆ కార్లల్లో ఎక్కడ ఉండడం లేదు.
ఉమ్,
మరి ఎక్కడ పెడతారో తెలియదు.
ఉమ్. పొందూరు ఎందుకు వెళ్ళారు?
అక్కడ డాక్టర్ కోర్సు చదువుకొని దీని చిన్న మనవరాలు వచ్చింది.
ఉమ్,
తెల్ల కోట్ వేసుకొని నేను ఇదే చదువుతాను, ఇదే నాకు డాక్టర్ కోర్సు, నేను ఇందులో ఉద్యోగం చేస్తానని బెంగళూరు గింగళూరు వెళ్తామని మా ఆస్తులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి అనుకొని మా కల్లా పెద్దగా ఇక్కడ అయ్యప్ప నగర్ కాలనీ ఇల్లు ఉంది, అలాగే జాగా పెద్దది అప్పిచ్చాము.
ఉమ్. సరే, అప్పిచ్చారు మీరు. సరే,
ఆ డబ్బు అడిగితే మాకు ఇవ్వకంటున్నారు.
మరి ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎలాగ మీరు ఇచ్చారు?
ఉద్యోగాలు మా ఇద్దరు పిల్లలకి ఇప్పిస్తామన్నది.
ఎలాగ ఇచ్చేసారు? ఏం చదువుకున్నారు వాళ్ళు?
ఈ పిల్ల ఇంటరు చూడయ్యా, లేదయ్యా వాళ్ళు చదువుకుంటుంది, వాళ్ళ పిల్లతోటి మేము చేయిస్తామన్నారు.
వీళ్ళు ఎవరు? లేట్ రాజకీయ నాయకులా లేకపోతే?
ఆ తర్వాత మేము అన్నాం ఉద్యోగాలు వద్దు, మా డబ్బు మాకు ఇచ్చి అన్నాము.
అవన్నీ వట్టిదే బాబు, అవన్నీ
ఉండు
ఆ, అవును
వట్టిదే, కడిపించుకొని
అవును కొట్టి ఉండు,
అవును.
చెప్పుకోదు.
డబ్బులు మాకు ఇచ్చి అమ్మ, మరెందుకు మాకు ఉద్యోగాలు అంటే వద్దు, ఇంట్రెస్ట్ చెప్తామనేసి ఇంకా ఉంచారు. ఆఖరికి మేము అడగడానికి వస్తే పోలీస్ స్టేషన్ లో ఒప్పంద కాగితం రాసింది అడుగు, మేము ఇస్తామని పలానా డేట్ కూడా వెళ్ళిపోయింది.
ఉమ్, ఉమ్.
అమ్మ డేట్లు అయిపోతున్నాయి, అన్ని అయిపోతున్నాయి, మా డబ్బులు మాకు ఇవ్వంటే కేసు కట్టుకో, లాయర్ తెచ్చుకోను అనుకో, లాయర్ తెచ్చేసి మాకు అక్కడ పోలీస్ స్టేషన్ కేసు కట్టారు.
సరే, మరి ఇస్తామని కాగితాలు రాసుకున్నారు కదా.
రాయలేదు, కాగితాలు రాయడం లేదయ్యా.
సంవత్సరం అయిపోయింది.
ఆ,
కాగితాలు అంటే రాయదు, పశువు కాగితాలు.
ఒప్పందం కాదు, సంవత్సరం అయిపోయింది.
ఆ,
మాకు ఇచ్చిన కాగితాలు రిటర్న్ రాయమ్మా, పోనీ ఇస్తామని నమ్ముతాము, ఒప్పుకుంటామంటే నేను రాయను.
ఆ.
ఎవడు ఏం పీకుతాడు పీకని, ఎవడు ఏం చేస్తాడు చేయని. ఇప్పుడు మాకే అంత తల్లి నలుగురు చచ్చిపోయింది అనేసి మాకంత చచ్చిపోయినా మా ఇంటికి ఒకటి పీకలేదంటాను చూడు.
మేమేమి అవును, మీకెవరు మేము చచ్చిపోయింది అంటాము. మీకు మీ దోలకు మీరు వచ్చారు, అది మా తప్ప.
మా దూల దానికి డబ్బు ఇచ్చి మేము దూల కూకున్నాం ఇక్కడ.
కూకొని
అది ఇంటిలో మేము గడపలా, అది రోజు మేము అడుక్కున్నాము. మా ఇల్లు వాకలు అమ్ముకొని మేము కంగాలి ముష్టి
ఒట్టిగా పేడక
నువ్వు పేదలే, నువ్వే పేదలు, పలకనుండు, మేము
అడుక్కుంటున్నాము.
నాకేలా
అట్టుకుంటుంటాము.
మేము ముష్టి అడుక్కొని అడుక్కుంటున్నాము.
ఇల్లు అమ్మేస్తే మా 5 పిల్లలు కదా, ఇల్లు అమ్మేసాను తెలుసా?
ఓరే అరుచుకోండిరా, ఎంతసేపు ఊరుకుంటారో అరుచుకోండి.
18,60,000 అప్పులు చేసి మరీ ఇచ్చాము.
ఏ డబ్బుకి నా ఇంటి కాలు పట్టుకుని ఇదిగో నా మోసం చేసింది. ఇది ఆ ఇంట్లో ఉన్నది, ఇదే నాకు మోసం చేసింది.
గడికే ఇంటికి వచ్చి కాలు ఏళ్ళు పట్టుకొని ఏమని పెట్టిందో తెలియదు.
నా ఇల్లు చూసి వదిలేరు. ఆ ముసలాడు, ఆ ముసలిదాయి, ఆయన మొగుడు, అందరూ ఫ్యామిలీ మొత్తం నా ఇంట్లో.
18,60,000 అమ్మా, తక్కువ కాదు.
నా ఇంటికి వచ్చి నా ఇల్లు తొక్కులాడిస్తారు.
ఇప్పుడు కట్టలేదు
ఇప్పుడు మీ మొక్కనే రమ్మనండి తెలుసా మాకు. ఇప్పుడు నానా గంగా చేసి చచ్చిపోయింది అంటాం, చచ్చిపోతాము, ఇప్పుడే చచ్చిపోతాను. పట్టుకొని పట్టుకో. అరే.
ఎంతసేపు ఉంటారు మీ బాబు?